Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశం అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. అది ఏంటంటే, తల్లి ఈ రోజు నీకోసం ఈ నెమలి కథను చెప్పాలనుకుంటున్నానమ్మా. ఇది నువ్వు శ్రద్ధగా విన్నట్లయితే ఇక నీ ఇంట్లో ఎలాంటి కష్టాలు సమస్యలు అస్సలు ఉండవు తల్లి. ఇకపై నీ ఇల్లంతా డబ్బే డబ్బు. ఇక దాన నీ ఇంట్లో ధనం అనేది ఒక ప్రవాహంలో వస్తుంది. నిర్లక్ష్యం చేయకుండా నీ సాయి చెప్పేది వినుబిడ్డా, ఆనందంతో పొంగిపోతావమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. బాబాగారు మనకి ఎలాంటి సందేశం ఇచ్చినా కానీ అది మన మంచి కోరే, మన కుటుంబము అంతా బాగుండడానికి బాబాగారు మనకి ఎన్నో సందేశాలు అయితే పంపుతూ ఉంటారండి. మరి అలాంటి సందేశంలో ఒక సందేశం అండి ఇది కూడాను. మరి బాబాగారు చెప్పే ఆ నెమలి కథ ఏంటో ఇప్పుడు విందామా? ఒక ఊరిలో అంటే ఒక అడవికి కొంచెం దూరంలో ఒక రెండు నెమళ్ళు అయితే ఉంటాయి. ఆడ నెమలి, మగ నెమలి. అవి అడవికి చాలా దూరంగా ఉంటాయన్నమాట. ఒకరోజు అవి అడవిలో నడుస్తూ ఉండగా ఆడ నెమలి మగ నెమలితో ఇలా అంటుంది, ఏమండి మనిద్దరం ఇక్కడ ఒంటరిగా ఉన్నాము, ఎందుకు మనం కూడా అడవిలోకి వెళ్ళి అందరితో కలిసి ఉందాము, అందరితో సంతోషంగా ఉందాము అని చెప్పగానే అప్పుడు మగ నెమలి ఇలా అంటుంది, వద్దు, ఇప్పుడు మనిద్దరం ఒంటరిగా ఉన్నాం కాబట్టి ఆనందంగా ఉన్నాము, అక్కడికి వెళ్ళామంటే మనం ఎన్నో కష్టాలు పడాల్సి వస్తుంది, బాధలు పడాల్సి వస్తుంది, వద్దు అంటే, ఆ లేదండి మనం వెళ్ళాల్సిందేను, అక్కడికి వెళ్తేనే మనం హ్యాపీగా ఉంటామని చెప్పి మగ నెమలి ఆడ నెమలి మగ నెమలిని అయితే ఒప్పిస్తుందన్నమాట. ఇక సరే అని చెప్పి రెండు అడవిలోకి అయితే వెళ్ళిపోయి వాటి జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాయన్నమాట. ఇక ఆ అడవికి దగ్గరలోనే ఉన్న ఒక ఊరిలో ఒక రాజు అయితే ఉంటారు. ఆ ఊరి పెద్ద. ఆ రాజుకి ఒక శక్తి అయితే ఉంటుంది. అది ఏంటంటే ఆ రాజు పక్షులు మాట్లాడుకునేటివి, ఏదైనా ఏ మూగ జీవులు ఏదైనా కానీ మాట్లాడుకునేవి అన్నీ వింటాడన్నమాట. అవి ఏం మాట్లాడుకుంటున్నాయి, వాటి భాషలో ఏం మాట్లాడుకున్నాయి అవన్నీ ఆ రాజుకైతే అర్థమవుతాయి. అక్కడ ఒక రాజు ఆ రోజు వాళ్ళ భార్య దగ్గరికి వెళ్ళి నాకు ఇది చేయి ఇది చేయి అని చెప్పి తన దగ్గర పంచభక్ష పరమాణాలన్నీ చేపించుకొని చేయమని చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. ఇక వాళ్ళ భార్య సరే అని చెప్పి మొత్తం రెడీ చేసి ఆ రాజునైతే పిలుస్తుంది తినడానికి. అప్పుడు సరే అని చెప్పి ఆ రాజు కూడా వచ్చి తింటూ ఉన్నప్పుడు అతను తినడము అన్నం అనేది కింద పడుతూ ఉంటుందన్నమాట. ఇక ఆ రాణి ఏంటంటే పెట్టేసి ఇక తన పని తాను ఇంకా ఏదైనా పనులు ఉంటుంది కదా ఇంట్లో, అది చూసుకుంటూ ఉంటుంది. ఆ రాజు తినడము అన్నం అంతా కింద పడిపోతూ ఉంటుంది అన్నమాట. ఆ కింద పడిపోయిన అన్నంని కొన్ని చీమలు తీసుకువెళ్తూ ఉంటాయి. అవి తినడానికి తీసుకువెళ్తూ ఉండగా ఆ రాజు వాటిని చూస్తాడన్నమాట. ఈ అసలు ఈ చీమలు ఏం మాట్లాడుకుంటాయి, నా గురించి ఏం చెప్పుకుంటాయి అని చెప్పి విందాము అని అనుకుంటాడు. ఆ చీమలు అలానే అన్నం అంతా తీసుకుని కొన్ని చీమలు అక్కడే తిని అట్లా చేస్తూ ఉంటాయి. ఇక అట్లా ఒక చీమ అన్నం అనేది అన్నం మెతుకు ఒకటి ఎత్తుకొని వెళ్తూ ఉండగా దారిలో ఒక చిన్న చీమ వచ్చి నాకు అన్నం ఇస్తావా నేను తింటాను అంటే, లేదు లేదు నేను ఈ అన్నం మెతుకు చాలా దూరం నుంచి తీసుకొచ్చాను, వెళ్ళు అక్కడ రాజుగారు తింటున్నారు తెచ్చుకోపో అని చెప్పగానే సరే అని చెప్పి ఆ చిన్న చీమ కూడా నిదానంగా వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది అనమాట భయంతో. అప్పుడు ఒక ఇంకొక చీమ వచ్చి ఏమి ఎందుకు వెళ్ళడం లేదు అంటే నాకు భయంగా ఉంది అంటే, ఎందుకంటే రాజుగారు తింటున్నప్పుడు నన్ను చూసి నన్ను చంపేస్తారేమో అని నాకు భయం వేసి నేను వచ్చేసాను అని అని చెప్పి చెప్తుందనమాట. ఇది ఈ రెండు చీమలు మాట్లాడుకునేది ఆ రాజుగారు వినేసి గట్టిగా నవ్వుతారన్నమాట. గట్టిగా నవ్వడంతో వాళ్ళ భార్య కంగారుగా వస్తుంది. ఏమైందండి, ఎందుకు నవ్వుతున్నారు అని చెప్పి అడగగానే, ఏం లేదు వెళ్ళి నువ్వు పని చేసుకుంటే, లేదు మీరు ఊరినే నవ్వరు కదా, ఏదో కారణం ఉంది, ఏంటది నాకు చెప్తారా లేదా అని చెప్పి వాళ్ళ భార్య తనని నిలదీయంగానే ఇక వాళ్ళ రాజు ఇంకేం చేయలేక సరే అడవికి వెళ్దాంరా అక్కడ చెప్తాను అని చెప్తాడు. ఇక సరే అని చెప్పి వాళ్ళిద్దరూ అడవికి వెళ్ళగానే రాజు, ఇప్పుడు నేను చెప్పేది నువ్వు జాగ్రత్తగా వినాలి, ఇది నిజమేను, తర్వాత జరిగే చూసి నువ్వు ఆశ్చర్యపోవద్దు అని చెప్తాడనమాట. సరే చెప్పండి అనగానే ఇక ఆ రాజు చీమల గురించి, చీమల మాటలు అర్థమవుతాయి నాకు, మూగజీవుల మాటలు అర్థమవుతాయి అని చెప్పగానే ఆ రాజు సగం వరకు శిలైపోతారనమాట. అంటే నడుము వరకు ఆ రాజు శిలైపోతాడు, ఒక రాయిలాగా మారిపోతాడు. ఇక మిగతాది అవి ఇలా మాట్లాడుకున్నా అందుకే నేను నవ్వాను అనగానే ఇక పూర్తిగా ఒక శిలగా మారిపోతాడనమాట. తనకి అస్సలు అర్థం కాదు, ఏంటి మా ఆయన ఏంటి ఇలా మారిపోయారని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అయ్యో అనవసరంగా అడిగానే, తప్పు చేశానేమో అని చెప్పి ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇక అదే అడవిలో ఉన్న ఆ నెమలి ఉన్నాయి కదా, ఆడనెమలి మగ నెమలి, అవి వచ్చి ఎందుకు రాణి ఇట్లా ఏడుస్తున్నారని చెప్పగానే ఆ రాణి ఇలా జరిగింది ఇలా జరిగిందని చెప్పడంతో తను కూడా శిల అయిపోతుందన్నమాట. అప్పుడు వాళ్ళకి ఆడనెమలికి మగ నెమలి ఇలా మాట్లాడుకుంటే, ఏంటి రాజుగారు చ రాణికి చెప్పగానే రాజుగారు శిలైపోయారు, ఇప్పుడు రాణి మనకు చెప్పగానే రాణి శిలైపోయింది, ఈ విషయం మనం ఎవరికైనా చెప్తే మనం కూడా శిలైపోతామని చెప్పి అవి భయపడతాయి. అనవసరంగా మనం ఇక్కడికి వచ్చామే, ఇక మళ్ళీ మనం వెళ్ళిపోదాం రండి దూరంగా అని చెప్పి ఆడనెమలి అనగానే అప్పుడు మగనెమలి ఇలా అంటుంది, ఎందుకు ఇక వెళ్ళడము, ఎక్కడికి వెళ్ళినా మనకు శాపం శాపమేను, సరే అయితే మనం ఈ శాపం నుంచి బయటపడాలంటే అసలు ఇది ఎలా మొదలైంది, చీమల ద్వారా కదా, కాబట్టి నీకు ఎక్కడ కనిపించినా చీమల్ని నువ్వు తినేయి, నేను కూడా నాకు చీమలు ఎక్కడ కనిపించినా నేను తినేస్తానని చెప్పి రెండు నిర్ణయించుకుంటాయి అన్నమాట. ఇక సరే అని చెప్పి అవి ఎక్కడ కనిపించినా కానీ చీమల్ని తినేస్తూ ఉంటాయి. ఆ చీమలు ఎంతో భయంతో కంగారుగా ఉన్న ఎక్కడ చీమల పుట్టలు కనిపించినా కానీ ఆ నెమళ్ళు వాటిని తినేసి చంపేసేటం అనమాట. అవి భయంతో ఒక దగ్గర విష్ణుమూ విష్ణుని బాగా మహావిష్ణువుని ప్రార్థిస్తాయన్నమాట. చీమలు ప్రార్థించగానే ఆ మహావిష్ణువు వాళ్ళకి ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలి అని కోరుకోగానే మహావిష్ణువు మమ్మల్ని మేము ఎక్కడికి వెళ్ళినా ఈ నెమళ్ళు మమ్మల్ని చంపేస్తున్నాయి, మేము వీటి నుంచి బయటకు పోలేకపోతున్నాము, మా ఆహారం మేము తెచ్చుకోలేకపోతున్నాము, కాబట్టి మాకు ఇక అసలు ఆకలే వేయకుండా చేయండి అని చెప్పి అవి అడగ వరం కోరుతాయన్నమాట. సరే అని చెప్పి తదాస్తు అని చెప్పేసి మహావిష్ణువు వాటికి వరం ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఇక కొన్ని రోజులు నెలలు అట్లాగే గడిచిపోతూ ఉంటాయి. ఈ చీమలు పుట్ చీమల్ని వెతుకుతూనే ఉంటాయన్నమాట ఆడనెమలి మగనెమలి అనేది. ఇక కొన్ని రోజులు అవి అట్లానే ఉండి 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 ఇక ఎంతైనా మనము బయటికి వెళ్ళలేమా, మన జీవితం అంతా ఇక్కడేనా అని చెప్పేసి మళ్ళీ చీమలు ఆ మహావిష్ణువుని ప్రార్థించగానే విష్ణు మళ్ళీ వచ్చి ఏమైంది మళ్ళీ ఏమైంది అని అంటే, ఈ నెమళ్ళ వల్లే మాకు ఈ కష్టాలు, మేము బయటికి రాలేకపోతున్నాము, అసలు ఈ ప్రపంచంలో నెమళ్ళే లేకుండా చేయండి ప్రభు అని చెప్పగానే అప్పుడు మహావిష్ణువు ఇలా అంటాడు, ఇది కాదు మీకు సమాధానం, నేను పరిష్కార మార్గం చూపిస్తానని చెప్పి మహావిష్ణువు ఆడనెమలి మగనెమలి దగ్గరికి వెళ్ళి అసలు ఏంటి మీ సమస్య, ఎందుకు మీరు చీమల్ని తినేస్తున్నారు, చంపేస్తున్నారు అని చెప్పగానే ఇట్లా చెప్తాయన్నమాట. ఇలా రాజుగారు ఇలా చెప్పారు రాణికి, అప్పుడు రాజుగారు శిలైపోయారు, తర్వాత రాణిగారు మాకు చెప్పగానే శిలైపోయారు, ఇప్పుడు మేము చెప్తే ఎవరికైనా శిలైపోతామేమో, అందుకే మేము చీమలను చంపేస్తున్నాం అని అనగానే అప్పుడు మహావిష్ణువు ఇలా అంటాడు, ఆ రాజు చాలా దుర్మార్గుడు, అందుకే అతనికి అలాంటి శిక్ష పడింది, అతను పక్షులు మూగజీవులు మాట్లాడుకుందంట విని వాటిని హేళన చేసేవాడు, వాటిని కించపరిచి చూసేవాడు, అందుకే తనకి అంత శిక్ష పడింది అని చెప్పగానే అప్పుడు సరే మరి రాణికి ఎందుకు ఇలా అయింది అని అనగానే తను కూడా తను ఏం తప్పు చేయకపోయినా కానీ తన భర్త ఏదైనా తప్పు చేస్తున్నా పరాయి స్త్రీతో ఉన్నా కానీ తన భార్య వాళ్ళ భర్తనే సపోర్ట్ చేస్తూ ఉండేది. అతన్ని ఏం మీరు ఇది తప్పు చేస్తున్నారు అని చెప్పి తనని ఎప్పుడు సమర్థించేది కాదు, తన్నే వెనకేసుకుని వస్తుంది, అదే తను చేసిన తప్పు, అందుకే తనకు కూడా శిక్ష పడింది అని చెప్పి వెళ్ళిపోతాడనమాట. మీకు శాపం అనేది ఏం లేదు, మీరు ఇక సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి ఆ నెమలికి చెప్పేసి వెళ్ళిపోతాయి. ఇక చీమలకి ఎలాంటి సమస్య ఉండదు, నెమలికి ఎలాంటి సమస్య ఉండకపోవడంతో నెమళ్ళు చాలా ఆనందంతో, నెమలికి ఆనందం వస్తే డ్యాన్స్ వేస్తాయి కదా, నాట్యం చేస్తూ ఉండగా అప్పుడు నాట్యం చేస్తూ ఉన్నప్పుడు మగ నెమలి తన కాళ్ళు అయితే చూసుకొని ఏడుస్తుందన్నమాట. అది ఎలా ఉంటుందంటే పెట్లు పెట్లుగా పగిలిపోయినట్టు ఏదో ఒక రకంగా పాము పాము పూస ఎలా ఉంటుందో అలా అయితే వచ్చేస్తుంది. అది చూసి అది ఏడుస్తుంది. ఏమైందండి అని చెప్పి ఆడనెమలి అడగంగానే నా కాళ్ళు చూడు ఎంత అందవిహీనంగా ఉన్నాయో, మనం ఎంత బాగుంటామో, కాళ్ళు చూడు ఎలా ఉన్నాయంటే, ఏమండి నేను ఒక విషయం తెలుసుకున్నాను వేరే దగ్గర, చీమలు తినడం వల్ల ఇలా ఉంటాయంట కాళ్ళు, అందుకే పాము కూడా అలా ఉంటాయంట, నేను ఇది వేరే వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకున్నానని చెప్పగానే అయ్యో మనం అనవసరంగా తప్పు చేసామని చెప్పి మగ నెమలి ఎక్కువ ఏడ్చేస్తుంది అనమాట, నా కాళ్ళు ఎందుకు ఇలా ఉన్నాయి ఇలా ఉన్నాయని. ఆడ నెమలి తన బాధ చూడలేక తన భర్త కార్చే కన్నీటిని తన నోటితో తాగేస్తుందన్నమాట, కింద పడనివ్వకుండా. అప్పుడు ఇది ఇంత ప్రేమ చూసిన ఆ మహావిష్ణువు మళ్ళీ ప్రత్యక్షమయ్యి, నాకు చాలా సంతోషంగా ఉంది నెమలి, మీ ఇద్దరి ప్రేమ చూస్తుంటే నాకు ఎంతో ముచ్చటేస్తుంది, ఇక మీ ఇద్దరికి ఒక వరం ఇస్తున్నాను, ఆడ నెమలి మగ నెమలి సంయోగం చేసుకోకపోయినా అంటే కలుసుకోకపోయినా కానీ మీకు ఇంకొక నెమలి అనేది పుడుతుంది అని చెప్పి మీకు పిల్లలు పుడతారు అని చెప్పి వరం అనేది ఇస్తుందన్నమాట. ఇక ఇంకొకటి కూడా ఏంటంటే మీ నెమలి పింఛాన్ని నేను తలలో ధరిస్తాను, పూజలో ప్రత్యేక పూజలో కూడా మీ నెమలి పింఛాన్ని వాడుకునేదానికి నేను అనుమతినిస్తున్నాను, అని చెప్పేసి ఆ రెండిటికి వరం ఇచ్చేస్తుంది అన్నమాట. ఇక నెమలి ఏ అయినా కానీ ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి నెమలి కూడా తన భర్త కన్నీటిని ఏ ఆడ నెమలి అయితే తాగుతుందో ఆ ఆడ నెమలికి తనకి పిల్లలు పుడతారు అని చెప్పి వరం ఇచ్చేస్తాడు. ఇవి ఇంకా ఆనందంతో ఇంకా సంతోషంగా నాట్యం అయితే ఆడుతాయన్నమాట. ఇక ఈ విధంగా మహావిష్ణువు అయితే నెమలికైతే వరం ఇస్తారండి. ఇక ఈ కథ ద్వారా బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు అనేది ఇప్పటికే మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఈ తల్లి, నీ భర్త తప్పు చేస్తే నువ్వు దండించాలి, నువ్వు తప్పు చేస్తే నీ భర్త నిన్ను దండించాలి, అలానే ఉండాలి. కానీ తప్పు చేశారని సర్దుకుని పోతూ ఉండకూడదమ్మా. చెప్పు తల్లి, నువ్వు నీ భర్త ఎక్కడ తప్పు చేస్తున్నాడు అనేది తనకి చెప్పు, అర్థమయ్యేలా చెప్పి ఇద్దరు అర్థం చేసుకుంటే ఇక మీ ఇంట్లో ఉన్న కష్టాలు సమస్యలు అన్నీ తొలగిపోయి మీ ఇంట్లో ఇక డబ్బే డబ్బు తల్లి. నీ sai ఏం చెప్తున్నాడో నీకు అర్థమవుతుంది కదా. మీ ఇద్దరు ఎప్పుడు ఆనందంగా సంతోషంగా ఉండాలమ్మా. అందుకే నేను ఈరోజు ఈ సందేశాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను తల్లి. నీ saimaatalu అర్థమయ్యాయి కదా, ఇక ఆనందంగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డ, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.